అందరికీ నమస్కారం. Harshavardhan Devotional యూట్యూబ్ ఛానల్కి పునః స్వాగతం. మన సబ్స్క్రైబర్స్ అందరూ కూడా ఎంతో ఆధ్యాత్మికమైనటువంటి ధర్మ సందేహాలు చాలా చక్కగా అడుగుతున్నారండి. వాటన్నిటికీ మనం సమాధానాలు తెలియజేసుకుంటూ ఉన్నాము. ఈ వీడియోలో కూడా మరొక సబ్స్క్రైబర్ అడిగినటువంటి ధర్మ సందేహానికి సమాధానం తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. మనం గుడిలో, ఆశ్రమంలో హోమం చేసినప్పుడు ఆ ఫలితం అందరికీ వస్తుందా? ఆ యజ్ఞ రక్ష బొట్టు అందరూ ధరించవచ్చా? తెలుపగలరు అంటూ ఉషా గారు కోదాడ నుంచి అడుగుతున్నారండి. మంచి ప్రశ్న అడిగారండి. ఎందుకంటే సాధారణంగా భగవంతుడి యొక్క పూజ ఇత్యాది వాటి అన్నిటి విషయాల్లో చాలా మందికి చాలా రకరకాల అపోహలు ఉంటూ ఉంటాయి. తద్వారా ఇది చెయ్యవచ్చునో లేదో, ఇది చేస్తే ఏమిటో, చెయ్యకపోతే ఏమిటో అనేటటువంటి రకరకాల సందేహాలన్నీ కూడా ఉంటూ ఉంటాయండి. అటువంటి వాటిలో ఇది కూడా ఒకానొక సందేహము. దీనికి మనం సమాధానం తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. ఇక్కడ ఏమంటున్నారంటే, దేవాలయాల్లో లేదు ఆశ్రమాల్లో హోమాలు చేస్తుంటారు కదా, ఆ ఫలితం అనేది అందరికీ వస్తుందా అనేది మొట్టమొదటి ప్రశ్న. అట్లాగే ఆ హోమం చేసిన తర్వాత వచ్చేటటువంటి ఆ యజ్ఞ రక్ష బొట్టు అనేది అందరూ ధరించవచ్చా అని చెప్పి ఉషా అమ్మగారు అడుగుతున్నారు. దేవాలయాలు అంటేనే మన సంస్కృతికి కేంద్రాలు. అక్కడ జరిగేటటువంటి ప్రతి కార్యక్రమం కూడా లోక కళ్యాణం కోసమే జరుగుతూ ఉంటాయి. అందుకనే మనకి సంకల్పంలో కూడా చెప్తారు, లోక కళ్యాణార్థం విశ్వశాంత్యర్థం సర్వేషాం భక్తజనానాం నానా గోత్రోద్భవానాం నానా నామధేయానాం తస్య సహ కుటుంబానాం అని సంకల్పంలో చెప్తాం. ఏమని అంటే సర్వేషాం భక్తజనానాం నానా గోత్రోద్భవానాం. ఇప్పుడు ఉదాహరణకి ఒకానొక దంపతులు కూర్చుని హోమ కార్యక్రమం చేయించుకుంటున్నప్పుడు, అయ్యా మీ గోత్రం ఏమిటి, మీ పేరేమిటి అని అడిగి చెప్తాము. కానీ విశ్వ కళ్యాణార్థం లోకమంతా కూడా సంతోషంగా ఉండాలి అనుకున్నప్పుడు అందరి గోత్రాలు మనకు తెలియదు కదా. అందుకని సర్వేషాం భక్తజనానాం, అందరూ లోకంలో ఉన్నటువంటి జనులందరూ కూడా నానా గోత్రోద్భవానాం, వారి వారి గోత్రాలు ఏవేవైతే ఉన్నాయో అవ వాటన్నిటినీ కూడా కలిపి చెప్పినట్లుగా నానా నామధేయానం, అందరి యొక్క పేర్లని చెప్పినట్టు తస్య సహ కుటుంబానం, వారి యొక్క కుటుంబ సభ్యులందరికీ అని సంకల్పంలో చెప్తారండి. కాబట్టి అటువంటి సమయంలో లోకమంతా క్షేమంగా ఉండాలనుకున్నప్పుడు మనం కూడా ఆ లోకంలోనే ఉన్నాం కదా, లోకానికి బయట లేం కదా, మనం కూడా ఈ లోకంలో ఉన్నప్పుడు మనం కూడా ఆ కార్యక్రమంలో పాల్గొన్నట్టే. కాబట్టి ఆ యజ్ఞ ఫలితం అందరికీ వస్తుందా అంటే తప్పకుండా వస్తుంది. లోక కళ్యాణార్థం చేసేటటువంటి కర్మ యొక్క ఫలితము ఆ లోకంలో ఉన్నటువంటి జనులందరికీ కూడా లభిస్తుంది. లోకమంతా సుభిక్షంగా ఉండాలి అనేటటువంటి సంకల్పంతో చేసినప్పుడు ఎందుకు లభించదు చెప్పండి?
యజ్ఞ రక్ష అదే బొట్టు అందరూ ధరించవచ్చా అని అడుగుతున్నారు. తప్పకుండా ధరించవచ్చండి. ఆ యజ్ఞ రక్ష అంటే ఆ యాగం పూర్తయిన తరువాత, పూర్ణాహుతి అయిన తరువాత ఆ యజ్ఞేశ్వరుడి యొక్క ప్రసాదంగా తీసుకుని, ఆ నల్లగా ఉంటుంది ఎండు కొబ్బరి చిప్పలు ఏవైతే ఉన్నాయో ఆ పూర్ణాహుతిలో అవి కాలిన తర్వాత అది తీసుకుని దానిలో కాస్త ఆవు నెయ్యి వేసి రంగరించి అది యజ్ఞ రక్షగా మనందరం కూడా ధరిస్తాం. అంటే ఆ యజ్ఞేశ్వరుడి యొక్క అనుగ్రహము మనకు కలుగుతుంది అనేటటువంటి ఉద్దేశంతో ఆ యొక్క యజ్ఞ రక్షణ ధరిస్తాము. కాబట్టి అందరూ ధరించవచ్చా అంటే తప్పకుండా అందరూ ధరించవచ్చు. ఎందుకు అంటే అక్కడ ప్రత్యక్షంగా కనపడుతుంది కదా, లోక కళ్యాణం కోసం చేస్తున్నాము కాబట్టి మనం కూడా ఉన్నాం, మనకు కూడా క్షేమం కలగాలి అనేటటువంటి ఉద్దేశంతో చేసినప్పుడు ఆ రక్షణ మనందరం కూడా తప్పకుండా ధరించవచ్చును. అందులో ఏమి సందేహం అవసరం లేదు. అమ్మో ధరిస్తే ఏమవుతుందో ఇటువంటి భయాలు అనేవి అవసరమే లేదు. ఎందుకు అంటే ఆ యజ్ఞేశ్వరుడు, ఆ భగవంతుడి యొక్క అనుగ్రహం ఎటువంటిది అంటే అదేమి ఒక లిమిట్ ఉన్నది కాదు, దానికి హద్దు లేనటువంటిది, అంతు లేనటువంటిది అనమాట. అందుకని అపార కరుణామూర్తి అని చెప్పి మనం భగవంతుడిని స్తుతిస్తూ ఉంటాం. అంటే ఆయనకి అంతే లేదు, ఆయన యొక్క కరుణకి అంతే లేదు. ఉదాహరణకి చూడండి, మనం ఒక సముద్రం దగ్గరికి వెళ్ళామనుకోండి, ఒక వంద మంది వచ్చినారు, తల ఒక బిందె నీళ్లు తీసుకున్నారనుకోండి సముద్రంలో నుంచి. అప్పుడు వంద బిందెలు నీళ్లు తీసేసినాం కాబట్టి దీన్ని సముద్రం అనకూడదు, వంద బిందెలు నీళ్లు తగ్గిపోయినాయి అనేటటువంటిది ఏమైనా ఉన్నదా? వంద బిందెలు కాదు, వెయ్యి బిందెలు కాదు, ఎంతమంది వచ్చి నీళ్లు తీసుకుపోయినప్పటికీ కూడా దానిని మనం సముద్రమే అని చెప్పి అంటాం. ఆ విధంగా భగవంతుడి యొక్క అనుగ్రహం పరిమితమైనటువంటిది కాదు, అపరిమితమైనటువంటిది వారి యొక్క అనుగ్రహం. ఎంతమందికైనా లోకంలో ఉన్నటువంటి వారందరికీ కూడా అనుగ్రహించినప్పటికీ కూడా ఆ అనుగ్రహం అనేది ఏమి తరిగిపోయేటటువంటి సంపద కాదు. అందుకనే అవ్యయం అనేటటువంటి విశేషణాన్ని వాడతాము మనము. దానికి లోటు లేదు, అది అపరిమితమైనటువంటిది అని అర్థం చేసుకోవాలి. అట్లాగే ఇందులో ఇంకొంతమంది ఏమిటి అంటే, ఉదాహరణకి అదే దేవాలయంలోనో ఆశ్రమంలోనో ఆ హోమం ఏదో జరుగుతూ ఉన్నప్పుడు ఫలానా వారు కొంత డబ్బు కట్టి వారి ముఖ్యకర్తలుగా కూర్చుని చేసినారనుకోండి. అప్పుడు వారికి ఏం సందేహం ఉంటుందంటే, ఆ ఇది మనం చేసుకున్నాం కాబట్టి దీని యొక్క ఫలితం మనకే ఉండాలా, ఆ ఇతరులకి ఇదంతా ఈ ప్రసాదము ఈ రక్ష అది ఇవ్వకూడదు అనేటటువంటి భావనలు కూడా ఉంటాయన్నమాట. అది కూడా సరైనది కానే కాదు. ఎందుకని అంటే మనకి శాస్త్రం చెప్తుంది సనాతన ధర్మంలో వసుదైక కుటుంబకం, ఈ భూమండలం మొత్తం మన కుటుంబంగా భావించాలయ్యా. ఉదార చరితార్థానాం వసుదైక కుటుంబకం అని ఎవరికైతే ఆ ఉదారమైనటువంటి మనస్సు ఉంటుందో, ఆ భావన ఉంటుందో అటువంటి వారికి భూమి మొత్తము కూడా తన కుటుంబంగా భావించుకుంటారు. అంత గొప్ప మనస్సు ఉండాలి. అందుకే మనకి చూడండి ఏ మతంలోనూ లేదు లోకా సమస్త సుఖినో భవంతు సర్వే జనా సుఖినో భవంతు అనేది కేవలం మన యొక్క సనాతన ధర్మంలో మాత్రమే ఉంది తప్ప వేరే ఇతరమైనటువంటి వాటిలో ఎక్కడా లేదు. లోకా సమస్త, లోకాలన్నిటిలో ఉన్నటువంటి ప్రాణులన్నీ కూడా సుఖాన్ని అనుభవించుగాక, సుఖమునే పొందుగాక, సర్వే జన సుఖినో భవంతు, జనులందరికీ కూడా సుఖం కలుగుగాక అని చెప్పి అటువంటి శబ్దాలు కేవలం మన యొక్క సనాతన ధర్మంలోనే ఉన్నాయి. ఆ భావనతో ఉన్నట్లయితే, ఎందుకంటే ఇతరులకు కూడా మనం భగవంతుడి యొక్క అనుగ్రహాన్ని పంచాలి అనేటటువంటి భావన ఏర్పడినప్పుడు అది చాలా గొప్ప విషయమే అవుతుంది తప్ప, మన హోమంలో వారికి ప్రసాదం ఇచ్చినట్లయితే మనకేదో భగవంతుడి యొక్క అనుగ్రహం తగ్గిపోతుంది, ఇటువంటివంతా కూడా సంకుచిత భావాలే. మన యొక్క భావాలు విశాలంగా ఉన్నప్పుడు భగవంతుని యొక్క కృప కూడా విశాలంగా కలుగుతుంది తప్ప, వారికి మన హోమంలో వారికి ప్రసాదం ఇచ్చినాము, లేదు మనం హోమం చేసుకుంటే వారు బొట్టు ధరించినారు కాబట్టి మన ఫలితం పోతుంది అనేటటువంటి భావాలు కూడా ఉండకూడదండి. ఉదాహరణకి ఒక దృష్టాంతం ఉన్నది. ఆ దృష్టాంతం తెలుసుకున్నట్లయితే ఈ విషయం మనకి ఇంకా బాగా అర్థమవుతుంది. ధర్మరాజు గారు, పాండవుల్లో పెద్దవారైనటువంటి ధర్మరాజు గారు తన యొక్క శరీరాన్ని విడిచిపెట్టిన తర్వాత స్వర్గలోకం నుంచి వచ్చినటువంటి దూతలు వారిని తీసుకుని వెళ్తున్నారు. వారు అట్లా వెళ్తున్నప్పుడు నరకలోకం మీదుగా వెళ్తున్నారంటే ధర్మరాజు గారు. నరకం అంటే మనందరికీ తెలుసును, పాపం చేసినటువంటి వారందరూ కూడా ఉండేటటువంటి ప్రదేశము. అయితే అదంతా కూడా నిప్పులు కొలిమి, అంత శిక్షలు కదండి నరకం అంతా కూడా. ఆ నరకలోకంలో ఉన్నటువంటి ఆ జనులందరూ కూడా ధర్మరాజు గారు అట్లా వెళ్తున్నప్పుడు నరకం అంతా కూడా చల్లగా అనిపించిందంటే ఈ జనులందరికీ కూడా. ఏమిటి ఇప్పటిదాకా ఎంతో తాపంగా, ఎంతో వేడిగా, దుఃఖకరంగా ఉన్నటువంటి ఈ యొక్క నరకము ఇంత చల్లగా అయిపోయింది ఏంటి, ఇంత ఆనందంగా ఉంది ఏమిటి అని అనుకుంటూ అటు చూడగానే ధర్మరాజు గారు స్వర్గలోకానికి వెళ్తూ ఉన్నారు. అప్పుడు వీరందరూ ఓహోహో ధర్మరాజు గారు వెళ్తున్నారు, అందుకని మనకి ఇంత ఆనందంగా ఉన్నది, అయ్యో మనం తెలుసో తెలియకో ఎన్నో తప్పులు చేశాము, పదండి ధర్మరాజు గారి దగ్గరికి వెళ్దామని నరకలోకంలో ఉన్నటువంటి జనులందరూ ధర్మరాజు గారి దగ్గరికి వెళ్ళి, అయ్యా మాకు తెలియక ఎన్నో తప్పులు చేసినాము, చేయకూడనటువంటి కార్యాలన్నీ చేసినాము, పాపాలన్నీ, అందుకని దానికి శిక్షగా మేము ఇప్పుడు ఈ నరకలోకంలో ఈ బాధలు అనుభవిస్తున్నాము, మేము తెలియక చేస్తున్నాము, మీరు ఎంతో పుణ్యాత్ములు కదా, ఎంతో పుణ్యాలు చేసి ఉన్నారు కదా, మీ పుణ్యంలో కొంత గనక మాకు ఇచ్చినట్లయితే మేము కూడా ఆ పుణ్యవశాత్తు స్వర్గానికి వస్తాము అని చెప్పి ఈ నరకంలో ఉన్నటువంటి జనులందరూ కూడా ధర్మరాజు గారిని ప్రార్థించినారంట. వెంటనే ధర్మరాజు గారు అన్నారు, ఓహో ఈ వీరందరూ కూడా పాపవశాత్తు ఇక్కడికి వచ్చి ఉన్నారు, పుణ్యమే కనుక ఉంటే వీరందరూ కూడా స్వర్గాన్ని పొందే అవకాశం ఉన్నట్లయితే నేను చేసినటువంటి పుణ్యం మొత్తం కూడా వీళ్ళకి దారబోసేస్తున్నానని ధర్మరాజు గారు చెప్తారు. చెప్పేసరికి ఆ పుణ్యవశాత్తున ఈ నరకంలో ఉన్నటువంటి జనులందరూ కూడా స్వర్గలోకానికి వెళ్తారు. అప్పుడు ధర్మరాజు గారు పక్కనున్నటువంటి దూతలతో అంటారు, నా పుణ్యమంతా కూడా వారికి ఇచ్చేసినాను కదా, కాబట్టి వారందరూ స్వర్గానికి వెళ్ళిపోయినారు, ఇక నాకు పుణ్యం లేదు, నన్ను నరకానికి తీసుకుని వెళ్ళండి అని ధర్మరాజు గారు చెప్తే ఆ పక్కనున్నటువంటి దూతలు అన్న మాట వినండి, ఎంత గొప్ప మాటో. అయ్యా లేదు, మిమ్మల్ని కూడా స్వర్గానికి తీసుకుని వెళ్తాము అన్నారు. అదేమిటి, స్వర్గంకి వెళ్ళాలంటే పుణ్యం ఉండాలి కదా, నా పుణ్యం అంతా కూడా వారికి ఇచ్చేసినాను కదా, ఇంకా నాకు స్వర్గానికి వచ్చేటటువంటి అధికారం ఎక్కడున్నది అని అడగగా, ఇంతకు ముందు వరకు కూడా మీకున్న పుణ్యం కొంత పుణ్యమే, ఎప్పుడైతే ఆ పుణ్యాన్ని ఇతరుల కొరకు, ఇతరుల యొక్క సుఖం కొరకు మీరు ఉపయోగించినారో మీ పుణ్యం రెట్టింపు అయిపోయినది, కాబట్టి మీరు కూడా స్వర్గానికే అన్నారు. అంటే ఇంతకు ముందు వరకు కూడా వారు కొంత ఏదో ఒక వంద రూపాయల పుణ్యం ఉందనుకోండి, ఆ పుణ్యం అంతా ఇతరుల యొక్క సుఖం కొరకు ఉపయోగించేసరికి అది రెట్టింపు అయి రెండు వందలు అయిందనమాట. కాబట్టి మీరు కూడా స్వర్గానికే పదండి అని చెప్పి ధర్మరాజు గారిని కూడా ఆ దూతలు స్వర్గానికి తీసుకుని వెళ్తారు. ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏమిటి అంటే, ఎప్పుడైతే భగవంతుడి యొక్క అనుగ్రహం, భగవంతుడి యొక్క కృప ఇతరులందరికీ కూడా కలగాలి అనేటటువంటి సద్భావన మనలో ఎప్పుడు కలుగుతుందో అది మనకి భగవంతుడి యొక్క అనుగ్రహాన్ని ఇంకా పెంచేదే అవుతుంది తప్ప, అమ్మో మన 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 పూజ చేసుకున్నాము, ఈ ప్రసాదం వారు తిన్నట్టయితే ఫలితం అంతా వారికి వెళ్ళిపోతుంది, ఇటువంటిదంతా కూడా అపోహలు. వాటిని తొలగించుకుని జనులందరినీ కూడా వసుదైక కుటుంబకం, భూమండలం అంతా కూడా మన కుటుంబం అనేటటువంటి భావన ఉన్నప్పుడు అందరికీ భగవంతుడి యొక్క అనుగ్రహం కలగాలి అనేటటువంటి సద్భావన కలిగి అందరూ కూడా సుఖంగా ఉండాలనేటటువంటి భావనల్ని మన మనస్సులో వృద్ధి చేసుకున్నప్పుడు భగవద్ అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. కాబట్టి ఇటువంటి అపోహలు కూడా మనకు అవసరం లేదు. అందుకని ఉషా అమ్మగారు చాలా మంచి ప్రశ్న అడిగినారు కాబట్టి అమ్మగారికి తప్పకుండా ఆ ఆశ్రమంలో లేదా ఆ దేవాలయంలో జరిగేటటువంటి యజ్ఞ రక్షని అందరూ ధరించవచ్చును. మనం ఇతరుల కొరకు కూడా ప్రార్థించాలి. అందుకే శాంతి మంత్రాల్లో ఒక మంత్రం ఉంటుంది మనకి, సర్వేత్ర సుఖినః సంతు సర్వే సంతు నిరామయాః సర్వే భద్రాణి పశ్యంతు మా కశ్చిత్ దుఃఖమాప్నుయాత్ అని చెప్పి, సర్వేత్ర సుఖినః సంతు, అందరూ సుఖంగా ఉండుగాక, సర్వే భద్రాణి పశ్యంతు, అందరూ కూడా మంచినే చూసెదరుగాక, మా కశ్చిత్ దుఃఖమాప్నుయాత్, ఎవ్వరికి ఏ కొద్దిగా దుఃఖం కూడా కలుగకుండుగాక అని శాంతి మంత్రాలు ఉపనిషత్తులు అంత చక్కగా ఘోషిస్తున్నాయంటే మన యొక్క ధర్మం ఎంత గొప్పది. అటువంటి ధర్మంలో మనం విశాలమైనటువంటి భావాలు కలిగి ఉండాలి తప్ప ఇటువంటి సంకుచిత భావాలు కలిగి ఉండడం అనేది సనాతన ధర్మం యొక్క లక్షణం కానే కాదు అని అందరూ తెలుసుకుని అటువంటి భావాలను వృద్ధి చేసుకునేటటువంటి శక్తిని ఆ పరమేశ్వరుడు అందరికీ అనుగ్రహించుగాక అని చెప్తూ ఈ ప్రశ్న అడిగినందుకు అమ్మగారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీకు కూడా ఎటువంటి ఆధ్యాత్మికమైనటువంటి సందేహాలు ఉన్నప్పటికీ వాటిని కూడా కమెంట్ల రూపంలో పోస్ట్ చేసినట్లయితే వాటికి కూడా సమాధానం తెలియజేసేటటువంటి ప్రయత్నం చేస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి ఈ విషయాన్ని, ఎందుకంటే ఈ విషయాన్ని ఇతరులకు తెలియజేయడం ద్వారా వారి యొక్క సందేహాన్ని కూడా నివృత్తి చేసినటువంటి వారు అవుతారు. తద్వారా ఆ పుణ్యం కూడా మనకు లభిస్తుంది. కాబట్టి ఇతరులకు షేర్ చేసి మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మన Harshavardhan Devotional యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. నమస్కారం. సర్వే జనా సుఖినో భవంతు.